Mancherial municipality పరిధిలోని పాత మంచిర్యాలలో రజక సంఘం ఆధ్వర్యంలో శ్రీ మడేలయ్య స్వామి బోనాల జాతరలో మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా సురేఖ మాట్లాడుతూ ప్రతి ఏటా ప్రజలు గ్రామ దేవతలుగా కొలిచే పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ తల్లి అమ్మవార్లకి బోనాలతో మొక్కులు చెల్లించుకోవడం గత పూర్వం నుండి వస్తున్న ఆనవాయితీ అన్నారు. ఇందులో భాగంగానే మంచిర్యాల నియోజకవర్గ వ్యాప్తంగా ప్రత్యేక ఆషాఢ మాసంలో వివిధ వర్గాల ప్రజలు తమ తమ ఇష్ట దేవతలకి బోనాలు చేసి పెద్ద ఎత్తున జాతర చేయడం జరుగుతుందన్నారు. శ్రీ మడేలయ్య స్వామి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తూ కోరిన కోరికలు నెరవేరాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల నరేష్, జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు పెంటా రజిత, రజక సంఘం కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆషాఢ మాసం బోనాల సందర్భంగా పాత మంచిర్యాలలోని రజకుల కులదైవమైన మడేలేశ్వరయ్య స్వామి ఆలయానికి వచ్చి ఇక్కడ ఆ, పూజ చేయడం జరిగింది. ఆషాఢ మాసంలో వర్ష ఋతువులో అంటువ్యాధులు ప్రబలకుండా అమ్మవారికి బెల్లం బోనం సమర్పించడం అనేది మన తెలంగాణ సాంప్రదాయం. మంచిర్యాలలో చాలా ఘనంగా ఈ ఉత్సవాలు ప్రతి ఆదివారం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పాత మంచిర్యాలలో ఈ ఉత్సవాలు జరిగినాయి. ఎవరైతే ఇక్కడికి వచ్చినారో ఆ భక్తులందరికీ కూడా మంచి జరగాలని, ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను.